వశిష్ట సింహ గారి వాయిస్ అండ్ అలానే ఆయన మేనరిజం ఏదైనా ఒక డైలాగ్తో చూ చూపిస్తే బెటర్.
ఫస్ట్ వశిష్ఠ గారికి ఫస్ట్ నేను ఒక రిసార్ట్లో కలిసాను. కలిసినప్పుడు ఆయన కళ్ళజోడు పెట్టుకొని ఒక చిన్న డోర్ తీసుకొని వస్తున్నారు ఇట్లా. ఈయనకి ఎలా చెప్పడం, ఏంటి ఇంత హైట్ ఉన్నాడు ఈయన, చూస్తే డామినేటింగ్గా ఉన్నాడు. కూర్చునేసరికి వాయిస్ ఓపెన్ చేశాడు,
కథం.
This is Vasishta అని. వశిష్ట ఏంట్రా ఇది బేసు. అన్న తర్వాత ఇక కథ చెప్పడం కూడా నేను నిజంగా రాజేష్ గారు మీకు చెప్పినంత కాన్ఫిడెంట్గా ఆయనకి చెప్పలేదండి, సత్యరాజ్ గారికి చెప్పినంత కాన్ఫిడెంట్గా నేను చెప్పలేదు. Because of ఆయన ఏదో అది నాకు చిన్న భయం అనిపించింది. అందుకే ఒక బాణాన్ని అప్పుడు తీసుకెళ్ళా, నా నా స్క్రీన్ ప్లే రైటింగ్లో హెల్ప్ చేసిన నాగేంద్రని తీసుకొని వెళ్ళాను. అదే ఎప్పుడు ఫోన్ చేసినా హాయ్ మోహన్, how are you, ఎలా ఉన్నావు, ఓకేనా, ఎవ్రీథింగ్ గుడ్డా, ఓకే రైట్, ఏంటి నెక్స్ట్ ఏంటి, ఆ సౌండే సౌండ్ ఇక అలవాటు. అది ఎంతలా అంటే ఎంతలా వాయిస్ని విన్నానంటే ఇక రాజన్ welcome sir.
Perfect ఇలా దింపుతున్నారు మీరు. ఆ?